ప్రపంచ జానపద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు 24వ తేదీన విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో దేశిక ఆర్ట్స్, మామ్ ట్రస్ట్, దామోదర జానపదం సంయుక్త ఆధ్వర్యంలో జానపదం సినీ పదం ఆటపాట పేరుతో సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రముఖ జానపద గాయకులు దామోదర్ గణపతి రావు తెలిపారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 24వ తేదీ సాయంత్రం 4 గంటలకు జరిగే జానపదం సినీ పదం ఆటపాట కార్యక్రమానికి ఉత్తరాంధ్ర నుంచి పల్సర్ బైక్ రమణ, రాయలసీమ నుంచి ఎస్ కృష్ణవేణి, తెలంగాణ నుంచి డాక్టర్ లింగా శ్రీనివాస్ తదితర 20 మంది ప్రఖ్యాత కళాకారులు హాజరు కానున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యేలు బోండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్, యార్లగడ్డ వెంకటరావు తదితర ప్రముఖులు హాజరుకానున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురికి కృష్ణవేణి విశిష్ట గాయక పురస్కారాలు అందజేయనున్నట్లు తెలుపుతూ కళాభిమానులు, వీక్షకులు అందరూ హాజరుకావాలని కోరారు.
వీక్షకులకు నమస్కారం. నా పేరు దామోదర్ గణపతిరావు, కళారత్న, అంతర్జాతీయ జానపద గాయకుడిని. జనపదం అంటే పల్లెటూరు. పల్లెటూరు సంస్కృతి, నాగరికత ప్రపంచానికి అన్నం పెట్టింది పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఇప్పుడు సంస్కృతి మాయమైపోయింది. మెడలో గుడ్డేసేవాడు లేడు, తలకి గుడ్డ కట్టేవాడు లేడు. అంతా ప్రపంచీకరణలో నాశనం అయిపోతుంది. ఆ పరిస్థితుల్లో మేధావులు ప్రపంచ జానపద దినోత్సవం అని చెప్పి ఒకటి ఆగస్టు నెలలో పెట్టారు. ఆ ప్రపంచ జానపద దినోత్సవాన్ని నేను విజయవాడలో ఆగస్టు 24 అంటే రేపు ఆదివారం నిర్వహిస్తున్నాను. 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఒక 50 మంది కళాకారులు ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి జానపద పాటలు పాడే కళాకారులు తరలి వస్తున్నారు. అయితే ప్రస్తుతం సినిమా కూడా రాజ్యం ఏలుతుంది కాబట్టి సినిమా పాటను కూడా మధ్య మధ్యలో, సినిమా కూడా పాట కూడా జానపదం నుంచి వచ్చిందే కాబట్టి సినిమా పాటను కూడా పాడిస్తున్నాను. జానపదం, సినీ పదం, ఆట పాట ఈ రెండు కూడా ఉచితంగా ప్రదర్శన ఇస్తున్నాము. తుమ్మలపల్లి కళాక్షేత్రం బస్టాండ్ ప్రక్కన విజయవాడలో. ఈ కార్యక్రమానికి వీక్షకులు అందరూ రావాలని కోరుకుంటున్నాము.
వీక్షణం ప్రతి చోట కనిపిస్తుంది, కానీ ప్రత్యక్ష వీక్షణం చాలా గొప్పది. చూడొచ్చు, అన్ని చోట్ల చూడొచ్చు, సెల్లో చూడొచ్చు, టీవీలో చూడొచ్చు, యూట్యూబ్లో చూడొచ్చు, ఇప్పుడు మా టీవీ ఛానల్లో చూడొచ్చు. కానీ ప్రత్యక్షంగా చూడటం, చూసే ఆనందం అవ్యజం, అంటే వెలకట్టలేనిది. దయచేసి ఈ కార్యక్రమంలో ఎవరెవరు వస్తున్నారంటే Pulsar bike Ramana, Pulsar bike పాట రాశాడు, పాడాడు, ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాడు, రమణ వస్తున్నారు. రాయలసీమ నుంచి ఎస్ కృష్ణవేణి వస్తుంది. అలాగే తెలంగాణ నుంచి అంతర్జాతీయ గాయకుడు లింగా శ్రీనివాస్ వస్తున్నారు, డాక్టర్ లింగా శ్రీనివాస్. ఇంకా ఆంధ్ర నుంచి చాలామంది వస్తున్నారు, రాయలసీమ నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి. ఇది లైవ్ ప్రోగ్రాం, అంటే కీబోర్డులు, ప్యాడు, డప్పు, డోలక్కు ఇవన్నీ ఉంటాయి, లైవ్ ప్రోగ్రాం. దయచేసి నేను రేలారే రేలా దామోదర గణపతిరావుగా ఫేమస్. మరి రేలారే రేలాలో నా పాట మీరు అందరూ విన్నారు. ఇప్పుడు మరలా నా పాట, నా ఆట, నా బృందం పాట మీరు వినాలని ఈ కార్యక్రమాన్ని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రం ఆగస్టు 24 ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి పెట్టాను. అందరూ వీక్షకులందరూ కూడా కళాక్షేత్రానికి వచ్చి మేము అందించే మంచి పాటల్ని విని, అలాగే మాచే ఇవ్వబడినటువంటి అల్పాహారాల్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా జానపద కళలు వర్ధిల్లాలి, జానపద కళలు బ్రతికి బట్టగట్టాలి, జానపద కళలు ఆకాశం ఎత్తుగా ఎదగాలని చెప్పి కళారత్న దామోదర గణపతిరావు మీ అందరికీ నమస్కారం చేస్తున్నాడు.